హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ అండి. ఎక్కడో కాదు, మన గుంటూరు చుట్టుగుంట సెంటర్లో వస్తుందండి. ఇది మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో డిస్టెన్స్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ అండి. G+1 construction అయిన బిల్డింగ్ అండి. 82 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన హౌస్ ఇది. ఈ యొక్క ఇంటి కొలతలు వచ్చి 21.5 ఎడల్పండి, లోతు వచ్చి 35 వస్తుంది. 82 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+1 building అండి. G+2 municipal approval plan కలదండి. ఈ యొక్క హౌస్కి బ్యాంకు లోను సదుపాయం కలదు. వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ యొక్క హౌస్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి మీకు ఒక single bedroom, hall and kitchen వస్తుందండి. బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. మీకు కామన్ బాత్రూమ్ కూడా బయట వస్తుంది. పైన వచ్చి ఒక single bedroom and common bathroom ఇచ్చారు. టోటల్గా డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. 82 గజాల్లో వెస్ట్ ఫేసింగ్ హౌస్. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి 45 లక్షలండి. ఇంటికి బ్యాంకు లోను సదుపాయం కలదు. అలానే గృహప్రవేశానికి సిద్ధముగా ఉన్నది. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ సౌకర్యం కూడా కలదు. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు చుట్టుగుంట KKR theatre back side వస్తుంది. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. 82 గజాల్లో G+1 building అండి. G+2 municipal approval plan కలదండి ఈ యొక్క హౌస్కి. ఈ హౌస్కి బ్యాంకు లోన్ సదుపాయం కూడా కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇంటి కొలతలు వచ్చి 21.6 ఎడల్పండి, లోతు వచ్చి 35. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. పైన వచ్చి సింగిల్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు హాల్ అను single bedroom and attached bathroom and kitchen, మీకు కామన్ బాత్రూమ్ కూడా బయట ఇచ్చారు. పైన వచ్చి మీకు ఒక single bedroom and bathroom, common bathroom ఇచ్చారు. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి డీటెయిల్స్ కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. 45 లక్షలండి ఈ హౌస్కి బ్యాంకు లోను సదుపాయం కలదు. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.